ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేస్తున్నారని, మళ్ళీ అలాంటి సంక్షేమ పాలన ప్రజలకు కొనసాగాలంటే రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఆశీర్వదించాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. ఆయన సంగం మండలంలోని పెడమన, జంగాలదొరువు గ్రామాలలో విజయీ భవ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజల ఓటు సంక్షేమ పాలనక, జన్మభూమి కమిటీలక నిర్ణయం తీసుకోవాలని ప్రజలందరూ ఆలోచించాలని ఆయన పేర్కొన్నారు.
మన ఎలక్షన్ షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తుంది. దాదాపు ఒక నెలలోనే మళ్ళీ ఎలక్షన్ రాబోతున్నాయి. చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది. ఈ ఐదు సంవత్సరాల్లో మన గ్రామంలో మార్పు ఏ విధంగా వచ్చిందనేది మీ అందరు గమనించారు. ఆ మార్పు పోయిన ప్రభుత్వం కన్నా ఏమేం జరిగాయి, నాయకులు ఏం ఆలోచనతో పెట్టి పరిపాలన చేశారనేది మీరు గమనించాల్సిన చాలా అవసరం. చంద్రబాబు గారు ఏ విధంగా పరిపాలన చేశారు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు. ఒక్కొక్క విషయం మాట్లాడుకోవాలంటే విద్య తీసుకోండి. విద్య అయితే చంద్రబాబు గారు పిల్లలందరినీ ప్రైవేట్ స్కూల్ పంపించుకోండి, ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పేసి మీ అందరినీ మిమ్మల్ని మీ సొంతంగా వదిలేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్ పంపాలంటే ఎంతెంత ఖర్చు అయ్యేది మీకు అందరికీ తెలుసు. పేదవాళ్ళు అయితే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే కూర్చోడానికి డెస్క్ లేదు, ఒక టాయిలెట్ లేదు, ఇన్ని నిధులు లేకుండా ఆ విధంగా తయారు చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం స్కూళ్ళన్నీ రూపురేఖలు మార్చారు. యూనిఫామ్ ఫ్రీగా ఇచ్చారు, బుక్స్ ఫ్రీగా ఇచ్చారు. పేదవాళ్ళ ఇంటికైతే అమ్మ ఒడి అనే పథకం పెట్టారు. దాని తర్వాత ఇంగ్లీష్ కూడా పెట్టారు. మన పిల్లలు కూడా మన దేశమే కాదు ప్రపంచంలో ఎక్కడైనా పోటీ చేసే అవకాశం ఉండాలని చెప్పేసి ఎంతో గొప్ప ఆలోచనతో అందరికీ మంచి చదువు జరగాలని చెప్పేసి ఆ వ్యవస్థ తీసుకొచ్చారు. వైద్యంలో తీసుకోండి, చంద్రబాబు గారు అయితే ప్రైవేట్ హాస్పిటల్స్ మీద తీసుకోండి అని చెప్పేసి సూచనలు ఇచ్చేశారు. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మీకు ఒక చిన్న టెస్ట్ చేసుకోవాలన్నా కానీ ఐదు వేల రూపాయలు పడుతుంది. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఒక హాస్పిటల్ కట్టించారు. ఆ హాస్పిటల్ కట్టిస్తూ ఒక ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి ఇంటింటికి పంపించి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి టెస్ట్ చేయించారు.
టెస్టులు చేసి, అంటే మీకు షుగర్ ఉందా లేకపోతే బీపీ ఉందా, రకరకాలుగా ఏమన్నా బాగలేకుండా ఉంటే మళ్ళీ ఒక క్యాంపు పెట్టి ఆ క్యాంపులో ఎవరికన్నా బాగలేకుండా ఉంటే మళ్ళీ వైద్యం అందించారు. అట్లాంటిది రెండు క్యాంపులు కంప పట్టించారు. మీ ఆరోగ్యం ఒక్క చుక్కు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అందరికీ టెస్టులు చేపించి వైద్యం అందిస్తూ, ఎవరన్నా కళ్ళు కళ్ళు బాగలేకుంటే వాళ్ళు కూడా కళ్ళద్దాలు ఇచ్చేటట్టు ఆ విధంగా తీసుకొచ్చారు వైద్యం. పరిపాలన కూడా చూసుకోండి. చంద్రబాబు గారి హయాంలో మీకు ఒక పెన్షన్ రావాలంటే ఒక జన్మభూమి కమిటీ అని ఉండింది. అడుక్కునే పరిస్థితి, లేకపోతే ఒక జెండా పడుకునే పరిస్థితి, లేకపోతే వాళ్ళకు ఒక సేవ చేయాలి. అట్లాంటిది ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక సచివాలయం తీసుకొచ్చి ప్రతి ఇంటికి ఒక వాలంటీర్ పెట్టి ఆ వాలంటీర్ వచ్చి ఒక్క రూపాయి లంచం లేకుండా మీ పనులన్నీ చేస్తున్నారా లేదా? ఇంత గొప్పగా పరిపాలన అంతా ఒక్క రూపాయి లంచం లేకుండా రెండు లక్షల యాభై వేల కోట్లు ప్రజలందరి చేతిలో పెట్టడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. మీరందరూ ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు ఉండాలి, ప్రతి ఒక్కరు పిల్లలు మంచి స్కూలుకు పోవాలి, ప్రతి మహిళ సొంత కాళ్ళ మీద నిలబడి కొంచెం వ్యాపారం చేసుకునేటట్టు వ్యవస్థ కూడా తీసుకొచ్చారు. అందుకు అందుకు మీరు ఆలోచించాలి. ఆలోచించి మీరు ఇప్పుడు వేయబోయే ఓటు చాలా కీలకమైన ఓటు. మన ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప ఆలోచనతో ఎంత ధైర్యంగా పిలిచారు. అంత ధైర్యంగా ఇప్పుడు మన భారతదేశంలోనే ఎవరు చెప్పలేదు. ఆయన కోరేది ఏంటంటే మీరే సొంతంగా ఆలోచించుకోండి, మీరు మీ కుటుంబాల్లో మంచి జరిగిందా లేదా ఆలోచించుకోండి. మంచి జరిగుంటే మాత్రం, ఆయన మాత్రం అడిగేది మీకు మంచి జరుగుంటే మాత్రం ఆయనకి సైనికులుగా తయారవ్వండి. సైనికులుగా తయారయ్యి మీ ఇంట్లోనే కాదు, మీ వీధే కాదు, మీ ఊరంతా తిరగండి. మీకెక్కడ పక్కన ఊర్లో సంబంధాలు కూడా ఉన్నాయి, కుటుంబ సభ్యులు ఉన్నారు, ఆ ఊర్లో కూడా తిరగండి. తిరిగి మంచి ఏం జరిగిందో అందరికి చెప్పి ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలకి మనం తప్పకుండా కానుకేయాలని చెప్పి మీ అందరిని కోరుతున్నాం. మాత్రం ఓటేసేటప్పుడు ఆలోచించాలి, వాలంటీర్కి ఓటేయబోతున్నారా లేకపోతే జన్మభూమి కమిటీ ఓటేయబోతున్నారా? ఎవరికి ఓటేయబోతున్నారు? మీరు మన ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ స్కూలు బాగు చేసినందుకు ఓటేస్తారా, లేకపోతే మీ పిల్లలందరూ మళ్ళీ ప్రైవేట్ స్కూల్ పంపించడానికి ఓటేస్తారా? మీరు ఒక నాయకుడు మేనిఫెస్టో మొత్తం నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేసే నాయకుడికి ఓటేస్తారా, లేకపోతే ఆరు వందల వాక్యాలు చెప్పి ఒక్కడు కూడా అమలు చేయకుండా మీకు రుణమాఫీ చెప్పి అందరినీ దొమ్మా కొట్టి ఆయన నాయకుని ఓపెన్ చేస్తారా? అందుకు ఆయన అవన్నీ ఆలోచించుకొని మీరందరూ ఓటేసేటప్పుడు తప్పకుండా మీ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడతారనేది ఓటేయాలి. అందుకు మీరందరినీ మళ్ళీ ఇంకోసారి చెప్తాను, మీరు మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ సీఎం చేయడానికి సిద్ధమా లేదా?
మీరు మళ్ళీ నూట డెబ్బై స్థానాలకి నూట డెబ్బై స్థానాలు ఇవ్వడానికి సిద్ధమా లేదా? మళ్ళీ మన వాలంటీర్ వ్యవస్థ ఉండాలా లేదా? అయితే ఒక్కసారి నాతో చెప్పండి, జై జగన్. నమస్కారం.